వేగంతో ఈ యొక్క రాష్ట్రాభివృద్ధి మీదే కేంద్రీకరించి ఉంది మన తెలుగుదేశం ప్రభుత్వం. ఎవరిని నిద్రపోని నా కార్య ధురణ నా సుఖం నా నిద్ర. సో అందరు కూడా మీరంతా కూడా ఎన్నో ముందు ఆశలు పెట్టుకుని ఈ యొక్క రాష్ట్రాన్ని ఎలా ఆయన ఊహించుకుంటారు. మీ అందరు కూడా అందరి తలల్లో కూడా ఎక్కిందనుకుంటా. దుష్ప్రచారం చేసే వాళ్ళ తల నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుని ఐశ్వర్యంలో వైశ్యుని, మంచికి బాలని మంచి చేతి తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని కొమ్మరిని కంసాలిని రచ్చగుండే న్యాయ బ్రాహ్మణుని కలుగిత కార్మికుడిని కల్మషంలోని యాదవుని ఆపదలు ఆదుకునే వెలమని వ్యక్తిత్వం రాజుని అమనం అనిపించే కమ్మని పౌరుషంలో రెడ్డిని భుజబలంలో కాపుని అంటుంటా నేను. అది అంటుంటేనే నా వెంట్రుకలు లెక్కపడుచుకుంటాయి. ఎందుకంటే అనలేరు ఎవరు. నాకు ఇక్కడి నుంచి వస్తుంది, నాభిలోంచి ఇక్కడి నుంచి కూడా అనలేని వాళ్ళు ఉన్నారు. ఇది నేను డైలాగ్ గా చెప్పట్లా. ఇది రామారావు కొడుకునైనంత మాత్రాన సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ రాణించాలని లేదు. సో అందరి ప్రజలు అంటుండే నాన్నగారు ఏదైతే అన్నారో ఆయనే ప్రజలే దేవుడు, సమాజమే దేవాలయం, అందులో నేను ఖర్చుకుంటాను. అదే ధ్యాసతో నేను ముందుకెళ్తుంటా కాబట్టి నేను ఇవాళ స్థాయి అని చెప్పను. ఆయన విగ్రహావిష్కరణలో స్థాయిల గురించి ఎవడు మాట్లాడటానికి దమ్ము లేదు, అర్హత లేదు. నా అభిమానులు మీరందరూ కూడా ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొంటున్నారు. చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.